అంటే సమూహంగా వెళ్ళాల్సి నిజాం ఉమ్మడి నిజామాబాద్ నుంచి మనము వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలకు ఖచ్చితంగా మీరు పనిచేయాల్సి ఉంటుంది. మరి ఎవరికో ఓటు వేసి మనం ఉద్యమం చేయాలంటే కూడా కష్టమే అవుతుంది. కాబట్టి మనం నిలబడ్డ నాయకులకు మనం ఓటు వేసి గెలుచుకు గెలిపించుకున్నట్టయితే మనమే అక్కడ రాజకీయ పరిపాలన చేయొచ్చు. అంటే మూడు శాతం లేనటువంటి అగ్రవర్ణ వాళ్ళు ఈరోజు అటు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మరి అగ్రవర్ణాల పార్టీలే మరి ఎక్కువ రాజ్యాధికారం చేపడుతుంది. మరి మన చేతుల్లోనే తొంభై ఏడు శాతం అంటే తొంభై శాతం ఎక్కువ ఉన్నటువంటి బడుగు బడుగు బలహీన వర్గాలకు మనము మన యొక్క రాజ్యాధికారం మన చేతుల్లో ఉంచుకొని ఓటు వేరే వాళ్ళకి వేస్తే మరి ఈరోజు మనకు వచ్చే సమస్యలు మరి ఎవరు తీర్చాలి? మరి రేవంత్ రెడ్డి చేరుకోవాలా, మరి కేసీఆర్ చేరుకోవాలా, మరి నరేంద్ర మోడీ చేరుకోవాలా? మీరే చెప్పండి. మరి ఎవరికో పదవి అట్టగట్టి ఈరోజు మనం పోరాటం చేయడం ఏంది? మీ చేతిలో ఆయుధం ఉన్నది. మరి మనకి ఇచ్చిన అవకాశం అంబేద్కర్ గారు ఓటు ఆయుధం ఇచ్చింది, దాన్ని కనీసమైనా మీరు ఉపయోగించుకోండి. ఈసారి ఎంతమందికో నేను తెలియకపోవచ్చు, తెలుసా? ఎంతమంది తెలుసు? నేను నేను గత రెండు వేల అంటే మొన్న రీసెంట్గా పార్లమెంటు ఎంపీగా పోటీ చేసి కావచ్చు, తెలుసా? ఎంతమంది తెలుసు చెప్పండి? ఎవరు తెలియదు. మీరు ఎవరు ఓట్లు వేసిర్రో మరి కనీసం మీరు ఈరోజు వారి వాళ్ళ దగ్గరికి వెళ్ళే పరిస్థితి అది ఉందా? లేదు. కాబట్టి ఇప్పుడు ఆ సభాధ్యక్షురాలు సబ్బలత గారు కూడా మీ మహిళల కోసం ప్రత్యేకంగా ఆమె ఎన్నో ఉద్యమాలు చేపడుతున్నది. మేము ఖచ్చితంగా మీకు తోడుగా ఉంటాము. ఎవ్వరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయభ్రాంతులకు గురి చేసినా, ఏ ప్రభుత్వాలు వచ్చినా, లా అండ్ ఆర్డర్ వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి మీకు భయపెట్టినా కూడా మేము మీకు అండగా ఉంటామని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.